ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా మిథున లగ్నం, మిథున రాశి. ఈ మిథునం వాళ్ళకి అష్టమ మరియు భాగ్యాధిపతి అయిన శని భాగ్యంలో సంచరించడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము మరియు మాట తీరు మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించి పది మందిని మెప్పించి ఒప్పించగలగడం, కం కన్విన్సింగ్ స్కిల్స్ పెరగడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. అలాగే సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు, తండ్రి మరియు తండ్రి తరఫు బంధువుల నుంచి సహాయ సహకారాలు అందే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క లాభస్థానం లాభాభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. లాభస్థానం మీద శని యొక్క దృష్టి ఉండడం వల్ల లాభాభివృద్ధి మరియు ఆకస్మిక ధనపరమైన వ్యావహారిక పరమైనటువంటి లాభాలు చేకూరుట ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా ఈ ఫలితాలు జరిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే శత్రు రోగ రుణాది పీడలు తక్కువగా ఉంటాయి. అలాగే ఎవరైతే మిమ్మల్ని చూసి ఈర్ష్యపడతారో వారి ద్వారానే మీకు మేలు చేకూరే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. మరియు ఐదో తారీఖు నుంచి కొద్దిగా లే ఈ యొక్క వివాహపరంగా ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరమైనటువంటి అనుకూలత మరియు అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభించే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ సమయంలో పెళ్లి చూపులు జరగడం కానీ, పెళ్లికి సంబంధించిన సంప్రదింపులు ఏమైనా జరిపితే కనుక అవి తలవైన తలంపుగా ముందుకెళ్ళిపోయి తొందరగా వివాహం కూడా సెటిల్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. మరియు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడము మరియు అన్ని పరాలుగా దేహ దృఢత్వత ఇట్లాంటివి కనబడుతున్నాయి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరికి ఒకళ్ళు సహకరించుకుని ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు తోడ్పడతారు. అలాగే అన్ ఈ యొక్క బిజినెస్ కొత్తగా పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా ఈ సమయంలో పెట్టుబడి పెడితే కనుక కొద్దిగా లాభాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఈ నెల మాత్రం. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే ఈ పరంగా మీకు కొద్దిగా బెనిఫిట్స్ అనేవి కనబడుతున్నాయి. కాబట్టి ఈ ఫలితాలన్నింటినీ కూడా ప్రయత్నించి పొందగలరు. అలాగే ఈ యొక్క భాగ్యంలో శుక్రుడు కూడా సంచరిస్తూ ఉండడం వల్ల చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనే ఆసక్తి ఎక్కువ కలుగుతుంది. అలాగే ఈ పంచమాధిపత్యం కూడా ఈ శుక్రుడికి రావడం వల్ల విద్యార్థులకి విద్యలో, మంచి అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో మాత్రం మీరు ఏదైనా చదివినా కానీ తొందరగా చదువు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ ప్రిపేర్ అయినా అది తొందరగా మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే కొద్దిగా అప్పుడప్పుడు కొద్దిగా టెన్షన్కి లోనవడం, మానసికమైన ఒత్తిడికి లోనవడం, కొద్దిగా తీసుకునే నిర్ణయాల్లో తడబాటు ఇట్లాంటివి కనబడుతున్నాయి. అప్పుడప్పుడు టంగ్ స్లిప్ అవ్వడం, దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య కూడా స్వల్పమైనటువంటి విభేదాలు, అనవసరమైన కోపతాపాలకి గురయ్యి మీరు కూడా సమస్యలు కొని తెచ్చుకోవడం, వేరే వాళ్ళకి కూడా మీ కుటుంబ సభ్యులకి వారికి కూడా కొద్దిగా చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా సాధ్యమైనంత మౌనం పాటించడం వల్ల ఈ సమస్యని అధిగమించగలుగుతారు. న్యాయపరమైన టెన్షన్స్, ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా న్యాయపరమైన విషయాల్లో కొద్దిగా ఆ విషయాలు పెండింగ్ పడే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కొద్దిగా ఎక్కువ ఆలోచించకపోవడం మంచిది. అంటే ఆ టైం వచ్చినప్పుడు ఆ పనులు కంప్లీట్ అవుతాయి. ఇప్పుడైతే ప్రస్తుతం యోగం తక్కువగా కనబడుతుంది కాబట్టి దాని పరంగా ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్టేషన్లు పెట్టుకోవడం వల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. కాబట్టి అది స్లోగా ముందుకు వెళ్తే అందుకని అది ప్రి దాన్ని ప్రిపేర్డ్గా ఉండడం మంచిది ఆ పరంగా. అలాగే ఈ రాహుకేతువులు నాలుగో ఇంట్లో కేతువు, అలాగే పదో ఇంట్లో రాహు ఉండడం వల్ల కేతు మహాదశ ముందుగా అయిపోయే రాహు మిగిలినట్లయితే కనుక మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అలాగే కోరుకున్న ప్లేస్కి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా లాభాలు గడించగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులు రాజకీయ రాజకీయ పరంగా కూడా ఉన్నత స్థాయి పదవులని అధిరోహించగలుగుతారు. అలాగే మరియు ఏదైనా కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా మంచి ఉద్యోగాలు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా శాలరీ అంటే మీరు అనుకున్నది మీరు అనుకున్నంత రాకపోవచ్చు, కానీ మరీ తక్కువ శాలరీ అయితే ఉండదండి. మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే కనుక మాకు మీడియం శాలరీ జాబ్స్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఆ సమయం ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక వందకు వంద శాతం మీకు మంచి ఉద్యోగం అయితే అయితే వస్తుంది. కాబట్టి ప్రయత్నించగలరు. అలాగే సుఖ సంతోష అభివృద్ధి, భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడము, మరియు సుఖ సంతోష అభివృద్ధి, మరియు తల్లికి ఆరోగ్యాలు మెరుగుపడడం, ఇట్లాంటి పరిణామాలు పెంపొందుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకాల ముందుగా రాహుమహాదశ అయిపోయి కేతు మిగిలితే ఈ ఫలితాలన్నీ కూడా తారుమారై కొద్దిగా రివర్స్లో జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే మీకు ఈ కొద్దిగా వాహనాలు కొద్దిగా స్పీడ్గా డ్రైవ్ చేసే అలవాటు ఉంటే కనుక అది సాధ్యమైనంత వరకు అలా చేయకపోవడం మంచిది. ఎందుకంటే రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక వాహన స్థానంలో ఉన్నారు కాబట్టి వాహన గండాలకి ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ పరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక అన్ని పరాలుగా కూడా మీకు మంచి జరుగుతుంది. స్వల్పంగా భూమి సంబంధమైన చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఇరుగు పరుగు వారితో కూడా కొద్దిగా సత్సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి కూడా చేరుకోగలుగుతారు. అన్ని పరాలుగా కూడా మీకు మేలు మేలు చేకూరుతుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఎల్లో కలరు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. ఎందుకంటే ఉభయ కేంద్రాధిపత్య దోషం గురువుకి ఉండడం వల్ల ఏడు పది స్థానాలకు ఆధిపత్యం గురువుకి రావడం వల్ల కొద్దిగా గురువు కూడా స్పెషల్ దృష్టిలు, అంటే అన్ని గ్రహాలు కూడా ఉన్న స్థానం నుంచి ఏడో స్థానాన్ని చూస్తే గురువుకి మాత్రం ఐదు మరియు తొమ్మిది ఈ విశేష దృష్టిలు ఉండడం వల్ల ఎక్కువ స్థానాల్ని ప్రభావితం అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఎక్కువ గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు ఏమైనా చేసుకుంటే కనుక దోష నివృత్తి అయ్యి ధనాదాయం పెరిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా రాగలుగుతారు. ఈ దోషాలు ఉన్నా కానీ తొందరగా హరించబడే అవకాశం ఉంది. దాని నిమిత్తం మీరు విశేషంగా గురువారాల పూట శనగలు బ్రాహ్మణులకి దానంగా ఇచ్చుట కానీ, అలాగే లేకుంటే శనగలు బాగా ఉడకబె మొలకలు వచ్చేలాగా మొలకలు వచ్చేలాగా చేసి ఆ మొలక ఆ మొలకలు ఆవుకి తినిపిస్తూ ఉండడం కానీ, లేకుంటే అది నైవేద్యంగా దేవాలయంలో సమర్పించి అది ప్రసాదంగా వేరే వారికి పంచడం వల్ల కానీ ఈ దోషాలన్నీ కూడా హరించబడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే విశేషముగా మీరు పార్వతీదేవి ఆరాధన చేయడం వల్ల మీకు శుభాలు చేకూరుతాయి, దోషాలు హరించబడతాయి. శుభం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలం అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడము, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క ఆ చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచిని చేకూరుతుంది, మంచి చేకూరుతుంది దానివల్ల. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము ఐదో ఇంట్లో పదకొండో ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రాయ మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి పది మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యా రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పద పదవులు అధిరోహించగలుగు గలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతు వైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక ఇరవై ఒక్క సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇలా జపం జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే త్రీ నైన్ టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటి ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం, ఇట్లాంటివన్నీ కూడా మీకు మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.